ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ క్రీస్తు పేరట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజంతా ప్రభు కృప మనకు తోడై ఉండి క్షేమాన్ని అనుగ్రహించి మనం చేస్తున్న పనులన్నింటిలో ప్రభువు మనలను కాపాడునుగాక. ఆమేన్. దేవుడు ఆకాశము నుంచి నరులను పరిశీలిస్తూ ఉన్నాడు అనే మాటలు మనం చదువుతాం. ఎందుకు ఆయన ఆకాశము నుంచి నరులను పరిశీలిస్తూ ఉన్నాడంటే, ఆయన రకరకాల కారణాలతో మనుషుల్ని వెతుకుతూ ఉంటాడు. ఎవరైనా యథార్థ హృదయముతో దేవుణ్ణి వెతుకుతూ ఉంటే వారికి తన్ను తాను బయలుపరుచుకోవాలని ఆయన చూస్తూ ఉంటాడు ప్రియులారా. అలాగనే కొన్ని కుటుంబాలలో ఎన్నో శోధనలు అనుభవిస్తూ ఉంటారు. ఎంతో వేదన, కన్నీళ్ళే అన్నపానంగా బ్రతుకుతూ ఉంటారు. కానీ దురదృష్టకరమైన పరిస్థితి ఏంటంటే, చాలామంది వేదనల గుండా ప్రయాణం చేస్తూ ఉంటారు, శోధనల గుండా వెళుతూ ఉంటారు. కానీ వారి ఇంటిలో ప్రభువు ఉన్నాడో లేదో చూసుకోరు ప్రియులారా. నేను ఎందుకు ఈ వేదన అనుభవిస్తున్నాను, నేను ఎందుకు ఈ శాపాన్ని అనుభవిస్తున్నాను, అసలు ఇంతకీ నా కుటుంబంలో దేవుడు ఉన్నాడా, నా కుటుంబంలో దేవుని సన్నిధి ఉందా అని ఆలోచించుకునేవారు తక్కువ. దేవుడు ఆకాశము నుంచి చూస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట నేను మీకు చదివి వినిపిస్తాను చూడండి. ఇరవై రెండవ అధ్యాయం ముప్పై వచనంలో, నేను దేశమును పాడు చేయకుండునట్లు ప్రాకారమును దిట్టపరచుటకును బద్దలైన సందులలో నిలుచుటకు తగిన వాడెవడని నేను ఎంత విచారించినను ఒకడైనను కనబడలేదు అనే మాటలు మనం ఇక్కడ చదువుతాం. దేవుడు విచారిస్తా ఉన్నాడట, వెతుకుతా ఉన్నాడట. ఇప్పుడు ఈ మాటలు దేశాన్ని గురించి మనం చదివాం. ఒకసారి మన కుటుంబానికి ఈ మాటలు మనం అన్వయించుకుందాం. మన కుటుంబం శాపంలో ఉంది, కన్నీళ్ళలో ఉంది, అప్పుల్లో, అనారోగ్యంలో ఉంది. అయితే దేవుడు ఆకాశము నుంచి పరిశీలిస్తున్నాడు, విచారిస్తున్నాడు, వెతుకుతున్నాడు. ఈ కుటుంబపు పరిస్థితి ఇలా ఉంది కదా, నేను ఈ కుటుంబాన్ని బాగు చేయడానికి, వాళ్ళు ఎదుర్కొంటున్న శాపము నుంచి విడిపించి ఆశీర్వదించడానికి తగిన పాత్ర ఒక్కరైనా ఉన్నారా ఈ కుటుంబంలో అని ఆయన ఆకాశము నుంచి చూస్తూ ఉంటాడు ప్రియులారా. సాధారణంగా మన కుటుంబాల్లో పరిస్థితులు ఎలా ఉంటాయంటే, ఆ నేను ప్రార్థన చేయకపోతే నా భార్య ప్రార్థన చేస్తుంది కదా, భార్య అనుకుంటుంది, నేను ప్రార్థన చేయకపోతే భర్త ప్రార్థన చేస్తున్నాడు కదా. పిల్లలు అనుకుంటారు, మా అమ్మ మా నాన్న ప్రార్థన చేస్తున్నారు కదా అని వాళ్ళు చేస్తున్నారులేని వీళ్ళు, వీళ్ళు చేస్తున్నారులేని వాళ్ళు, అందరూ కూడా ప్రార్థనను పక్కన పెట్టేసిన పరిస్థితి. నేను చెప్తున్నాను, కుటుంబానికి ఒక్కరైనా నడుంగట్టి ఆకాశం వైపు చేతులెత్తి, తండ్రి నా కుటుంబాన్ని ఆశీర్వదించయ్యా, నా కుటుంబంలో ఉన్న లేమిని తొలగించయ్యా అని కనీసం ఒక్కరైనా మోకరించి ప్రార్థించే వ్యక్తి ఉండాలి ప్రియులారా. ఆయన చూస్తూ ఉన్నాడు ఆకాశం నుంచి. ఎవరైతే యోగ్యమైన ప్రవర్తనతో తమ అపరాధ దోషాలు ఒప్పుకొని తప్పుడు జీవితాన్ని ప్రక్కన పెట్టేసి మోకరించి ప్రభు వైపు తిరిగి, యేసయ్యా ఆకాశం నుంచి నువ్వు చూసే దేవుడువు కదా, నా కుటుంబం కూడా నీకు కనబడుతుంది కదా, నేను అనుభవిస్తున్న బాధలు నువ్వు చూస్తున్నావు కదా, దయచేసి నా కుటుంబాన్ని శాపము నుంచి విడిపించయ్యా అని మనము గనక అడగగలిగితే ఆయన కరుణాహస్తం మన కుటుంబం మీదకి వస్తుంది. మన కుటుంబాన్ని ఆయన బాగు చేస్తాడు. ఆయనే వచ్చి మన కుటుంబంలో అడుగు పెడతాడు. ఆయన వస్తే మన కుటుంబంలో ఉన్న చీకటి, అసమాధానం, లేమి, దరిద్రత అన్నీ తొలగిపోయి ఆశీర్వాదంతో మన ఇల్లు నిండుతుంది ప్రియులారా. ఎవరో ప్రార్థన చేస్తారు అని ఎవరి కోసమో ఎదురు చూడొద్దు. నీకు నువ్వే నీ ఇంట్లో మోకరించి నీ కుటుంబం కొరకు ప్రార్థించు. ఆయన ఆకాశము నుంచి నీ కుటుంబం వైపు చూసినప్పుడు, ఇదిగో నేను నీ కుటుంబాన్ని బాగు చేస్తాను, ఈ బిడ్డ ప్రార్థన చేస్తుందని ఆయన నీ ఇంట్లో అడుగుపెట్టేటట్లుగా నువ్వు జాగ్రత్త తీసుకో. ఒకవేళ ఏదైనా లోటుపాట్లుంటే, పొరపాట్లుంటే సరి చేసుకొని ఒక తీర్మానం చేసుకొని మారు మనసు పొంది నీ కుటుంబం కోసం ప్రార్థన చేయి. నా దేవుడు ఖచ్చితంగా నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. దేవుడు అట్టి కృప మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.